అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరో బాధ్యత అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరో బాధ్యత అప్పగించింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్ల ఫోటోలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. టీచర్లను శాశ్వతంగా ఆ బాధ్యతల నుంచి తప్పించారు. ఇకపై టాయిలెట్ల పరిశుభ్రతకు సంబంధించి ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేసే బాధ్యతలను విద్యాశాఖ గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై ఆయా సచివాలయాల్లోనే education welfare assistant, ward education కార్యదర్శి ప్రతి సోమ గురువారాల్లో పాఠశాలలను దర్శించి మరుగుదొడ్ల ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దీనికోసం పాఠశాల విద్యాశాఖ రూపొందించిన ఐఎంఎంఎస్ యాప్లో లాగిన్ అయ్యేందుకు సచివాలయాల్లో ఉద్యోగులకు అవకాశం కల్పించింది. అంతేకాదు, బుధ గురువారాల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల చైర్మన్, సభ్యులు కూడా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలని ప్రభుత్వం సూచించింది. ఇక దీనికి సంబంధించి సమగ్ర శిక్ష ఎస్పీడి డొక్కా సీతమ్మ, మధ్యాహ్న భోజన పథకం ఇన్ఛార్జి డైరెక్టర్ బి శ్రీనివాసరావు ఆదేశాలు జారీ చేశారు. ఇక గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లలో మరుగుదొడ్ల ఫోటోలను అప్లోడ్ చేసే బాధ్యతను ఆయా స్కూళ్ల ప్రధాన ఉపాధ్యాయులకు అప్పగించిన సంగతి తెలిసిందే. అయితే తాము చదువు చెప్పేందుకే వచ్చామని, మరుగుదొడ్ల ఫోటోలు తీసేందుకు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా అప్పటి ప్రభుత్వం వారి గోడును పట్టించుకోలేదు. ఇక అప్పటి నుంచి వాళ్ళే ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తున్నారు. ఇక ఏపీలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం టీచర్లకు టాయిలెట్ ఫోటోలు తీసి అప్లోడ్ చేసే బాధ్యతల నుంచి తప్పించింది. ఇక ఇటీవల తాత్కాలికంగా ఈ ఆదేశాలు ఇస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే తాజాగా టీచర్లను ఈ బాధ్యతల నుంచి తప్పించింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల చైర్మన్, సభ్యులకు ఈ బాధ్యతను అప్పగించింది.